చూడు, తీసుకున్నా తీసుకున్నాడంట.
నువ్వు చంద్రపి పాకుంది కదా నీకు.
సోఫా మధ్యలో వేసిర్రు. ఒకసారి
దీపక్ ఇక్కడ కూర్చొని దీనికి ఇక్కడ రిప్లైస్ ఉండే వాడు ఒక్కడుంటే ఛానల్ బ్లాక్ అవుతుంది. I'm coming madam, రండి రండి దేవా గారు రండి.
సైలెంట్లో పెట్టకు ఒక రెండు నిమిషాలు. ఒకసారి డాడీ ఒక్కసారి జరుగు.
నేను ఫేస్ వాష్ చేసుకున్నాను.
డాడీ ఒకసారి ఇటు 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 రా, ఇటు రా.
జరిగినా నాటు.
అది సోఫా మధ్యలో పడే చీమలు వస్తాయి.
రండి రండి దేవా గారు, కమ్ కమ్.
అరే ఆగురా.
ఈ చాక్లెటా కేకా? కుద్దుతా
అరే నువ్వు ఇప్పుడే కడుక్కొని వచ్చినా నేను.
తినిపిస్తా.
నేను నేను తుడవా, నేనైతే తుడవా, నాతో కాదు.
డాడీ వద్దు ఆగు.
నేను తుడవను, నేను తుడవను, నేను క్లీన్ చేయను. Okay bye bye Nirmal sister, thank you so much. ఇంతసేపు నీకు నువ్వే పెట్టుకుంటావా?
నాకు పట్టుకో పట్టుకోని
తిను ఫస్ట్, కొంచెం తిను, ఆ తర్వాత పెడతా. మా వాడికి కేక్ రాసుకోవడం అంటే చాలా ఇష్టం. Bye bye Nirmala sister, bye.
అందరికి
Darshi please.
తినిపిస్తా.
డా
అబ్బా దీపకి కేక్ ఫ్రిడ్జ్లో పెట్టు దీపక్. వస్తావా ఒకసారి ఇటు? నేను ఫేస్ వాష్ చేసుకుని వస్తా. అది ఫ్రిడ్జ్లో పెట్టు ఫస్ట్.
నాకు ఇంకా ఇంకా చాలు.
అరే అరే అరే
ఫోర్ డేస్ లైవ్కి రాను అంటుంది చంద్ర బ్రో.
ఆయనకు కూడా కడుగు.
ఇగో
ఆహా సోఫాకు కూడా అంటించిరా.
రా దీపక్, నేను ఫేస్ వాష్ చేసుకుని వెళ్తా. ఈరోజు ఇద్దరం కూర్చొని లైవ్ చేయాలి, అందరు అడుగుతున్నారు.
సరే చేసుకుందాం ఇంకా అర్థం ఇంట్లో.
నిర్మల భోజనం అయిందా? జయరాముడు గారు hi hi hi.
daddy మొత్తం బట్టల గిట్టల అంతా వేసుకున్నాను.
పిక్చర్ పెట్టాను చూసి రిప్లై చెయ్యి అక్క.
ఆగా
ఓకే ఓకే నాకా చంద్ర బ్రో, ఓకే చేస్తాను. చేసుకో అంట, చేసుకో అంట చూడు, రాడంట.
ఎన్ని డేస్ హాలిడే స్కూల్?
ఇద్దరం కలిసి లైవ్ చేద్దామంటే రాడంట చిన్నోడా. ఏం చేయాలి చెప్పు? హాయ్ వద్నే అలా ఇగో మా వాడు కేక్ రాసింది, నేను పోతే మా వాడు వస్తాడు, ఒక్కడ చిన్నపిల్లలు ఒక్కరిని చూపించొద్దు లైవ్లో అని చెప్పి వెయిట్ చేస్తున్నా.
ఆగా ఆగా ఆగా.
ఆయన వచ్చిన తర్వాత పోతా నేను ఫేస్ వాష్ చేసుకోవడానికి. ఫస్ట్ మూతిని క్లీన్ చేసుకో.
అరే నన్ను మనిషి చెయ్యకు. ఆ చెయ్యి కావాలంటే చూసుకో.
దీపక్ జర రా దీపక్.
డాడీ కింద అంతా కేక్ ఉంది, అది తుడుచుకోపోను.
దీపక్ ఒక టూ మినిట్స్ ఇది ఇది తీయమ్మా
డాడీ అరవ కాదు, ఆగు. నువ్వు ఆడనే ఉండు ఒక రెండు నిమిషాలు.
ఫస్ట్.
అది మ్యూట్ చేయి ఒక రెండు నిమిషాలు అని చెప్పి మ్యూట్ చేయి. అది నేను తీసేస్తా కిందంతా.
ఇది
మళ్ళీ దాని మీద కూర్చుంటావు, నీ బట్టల పైన కూడా ఉంది.
కాదు, వాడు కనిపించొద్దని చెప్పి వాడు నవ్వుతాడు.
అవును, అది మ్యూట్ చేయి ఒక నిమిషము.
ఏది కెమెరా మ్యూట్ చేయనీకి ఉండదు అందులో.
కెమెరా కాదు, ఆ వాయిస్ని మ్యూట్ చేయి ఒక రెండు నిమిషాలు. డాడీ సౌండ్ చే సౌండ్ చేయకు.
సౌండ్ కాదు, వాడిని కనిపించకుండా చూసుకోవాలి.
ఒక రెండు నిమిషాలు ఆడనే కూర్చో డాడీ ప్లీజ్. ఇది తీసేది.
అయ్యో జయరాముడు గారు, వన్ కే సెలబ్రేషన్స్ అండి, వన్ కే సెలబ్రేషన్స్. ఇంటికి ఇంతకి కేక్ ఎందుకు? ఓ ఓకే ఓకే,
ఆగు.
వెయిట్, నేను ఫేస్ వాష్ చేసుకొని వస్తాను.
ఇటు రాకు, అటు రాకు డాడీ.
వాడిని ఒక్కడిని వదలకు దీపక్, నువ్వు ఆనే కూర్చో ఒక్క టూ మినిట్స్, నేను ఫేస్ వాష్ చేసుకొని వస్తున్నాను.
నేను వదల్లే వదల్లే.
నువ్వు వాడిని వదలకు.
మ్యూట్ చేసినావా?
నువ్వే అలా కలిపి
నేను కనిపిస్తున్నా కదా,
ఆహా.
కనిపిస్తున్నా. వద్దు, నువ్వు రాక. ఎందుకు చిన్నపిల్లలతో ఏం ప్రాబ్లం వాళ్ళకి?
ఎందుకంటే లైన్గా.
అది ఎందుకు చింపుతున్నావు?
డైరెక్ట్ యూట్యూబ్ వాళ్ళు చేసేస్తారు
ఎందుకట్లా?
అంతే.